Bro hi bro.
Hi.
Bro, రీసెంట్గా అమరావతి పోలవరం పనులు అయితే స్టార్ట్ అయినాయి ఏపీలో. అవి ఇప్పుడు పూర్తయ్యే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్లో?
ఇంకొక 10 years పట్టుద్దిగా.
10 years
మళ్ళీ సీఎం సిబిఎన్కి ఇస్తే అవుద్ది మేబీ, లేకపోతే అవ్వదు షూర్
చూసుకోండి. ఈ 5 ఇయర్స్లోని సగం ఓన్లీ 3 years to 2 years లోపలనే కంప్లీట్ చేస్తానని కూటమి ప్రభుత్వం అంది.
అంటారు. కానీ అప్పటికి అవ్వటం కష్టం కదా ప్రాక్టికల్గా. బట్ స్టిల్ ఇంకొక ఇంతకుముందు 5 years ఇచ్చుంటే అయ్యి ఉండేది మేబీ. సో అది ఇవ్వలేదు కాబట్టి మినిమం 10 years పట్టుద్ది. మళ్ళీ వేరే వాళ్ళకి పగ్గం కట్టారంటే అవన్నీ అలానే నిలిచిపోతాయి, అవ్వవు.
ఆంధ్రప్రదేశ్కి ఈ 5 సంవత్సరాల్లోనే రాజధాని అన్నది వచ్చే అవకాశం ఉందా లేదా?
ఆల్రెడీ లీగల్గా రాజధాని అమరావతి అని కోర్టులో ఆల్రెడీ అయిపోయింది. కాకపోతే బిల్డ్ చేయడానికి టైం పడుతుంది కదా. సో మామూలుగా అంటే ఒక 5 years ఇచ్చినప్పుడు ఏమి చేయలేరు. ఇప్పుడు ఆల్రెడీ పాత ప్రభుత్వంలో ఉన్నాయన్నీ తవ్వేలోపే 2.5 years అయిపోద్ది. సో అందుకని మేబీ ఇంకొకసారి బాబుకి ఛాన్స్ ఇస్తే ఇంకొక 5 years కూడా 10 yearsలో మేబీ ఒక 40 to 50% development చూపించవచ్చు.
పవన్ కళ్యాణ్ గారు గతంలో 21కి 21 ఆయన అయితే పొందారు. నెక్స్ట్ ఎన్నికల్లో ఆయన సీట్స్ పెరిగే అవకాశం ఉందా?
ఈసారి అని ఇద్దరు కలిపి కూటమిగానే గెలవాలనుకుంటారు. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తే ఇవన్నీ జరుగుతాయి లేదని భయం ఉంటుంది కాబట్టి, అండ్ వీళ్ళకి అధికారం పోద్దని భయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూటమిగానే వస్తారు. సీట్లు ఖచ్చితంగా పెరుగుతాయి, దాంట్లో డౌట్. ఇప్పుడు 21 మేబీ నాకు తెలిసి ఒక డబల్ అవ్వచ్చు, లేదా ఒక 50% ఎక్స్ట్రా అవ్వచ్చు.